హాయ్ హలో అందరికీ. ఈరోజు వీడియోలో నేను ఇక్కడ చూపిస్తున్న పఫ్ హ్యాండ్స్ అయితే ఏ విధంగా కటింగ్ తర్వాత స్టిచ్చింగ్ చేసుకోవాలని అయితే చూపిస్తున్నానండి. ఈ వీడియో అనేది కొత్తగా నేర్చుకునే వారికి కూడా చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. ఎక్కడ మన వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా క్లారిటీగా అయితే అర్థమవుతుంది. ఫస్ట్ నేను హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవడానికి హాఫ్ ఇంచ్ అయితే కింద ఖర్చు కోసం అయితే పెట్టుకున్నానండి. పైన ఒక టెన్ ఇంచెస్ అయితే పెట్టుకున్నాను. పైన మనం కుచ్చు రావాలి కదా, దానికైతే నేను ఓన్లీ సింపుల్గా ఇవ్వాలనుకుంటున్నాను. దానికి ఒక వన్ ఇంచ్ అయితే పెట్టాను, జస్ట్ వన్ ఇంచే పెట్టాను. లేదు అంటే త్రీ ఇంచెస్ ఫోర్ ఇంచెస్ అయినా పెట్టుకోవచ్చు. నాకు ఎక్కువ ఇష్టం లేదనేసి ఇక్కడ నేను ఒక వన్ ఇంచ్ అయితే పెట్టాను. అది మీ ఇష్టం అండి. అంటే మనకి కుచ్చు ఏ విధంగా రావాలనేది, మీరు కొంచెం ఎత్తులో రావాలి అంటే, హైట్ రావాలంటే కొంచెం ఎక్కువ మనం త్రీ ఇంచెస్ ఫోర్ ఇంచెస్ అట్లా పెట్టుకుంటే ఎక్కువ పఫ్ అనేది వస్తుందండి. నాకు ఎక్కువ వద్దు, సింపుల్గా ఉంటే సరిపోతుంది అనేసి నేను ఇక్కడైతే కొంచెం ఇచ్చాను. ఇక్కడ మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా అయితే మనము మార్కింగ్ అయితే ఇచ్చేసుకోవాలండి. తర్వాత లోతు, తర్వాత ఫ్రంట్ పార్ట్, ఫ్రంట్లో లోతు, బ్యాక్ మా నార్మల్గా ఇస్తాం కదా షేప్ అని, ఆ విధంగా ఇచ్చేసుకొని ఇక్కడ హ్యాండ్ లూజ్ అయితే చెక్ చేసుకుంటున్నాను. హ్యాండ్ లూజ్ చెక్ చేసుకున్న తర్వాత ఇక్కడ టూ ఇంచెస్కి అయితే ఎక్స్ట్రాగా ఖర్చు కోసం సైడ్ జాయింట్స్ చేస్తాం కదా, దానికోసం అయితే పెట్టేసుకొని ఈ విధంగా అయితే స్కేల్ తోటి అయితే మార్కింగ్ చేసేసి షేప్ మనం ఏ విధంగా అయితే మార్కింగ్ చేసామో అదే విధంగా అయితే ఇక్కడ ఈ విధంగా అయితే కట్ చేసుకుంటున్నాను. వన్ ఇంచ్ అనేది మనం ఎక్స్ట్రా మార్కింగ్ చేసాం కదా ఖర్చు, ఇదే కుచ్చుకి పఫ్కి, దా అదైతే మనము ఆ వన్ ఇంచే పెట్టాలండి. పఫ్ అనేది ఎక్కువ పెట్టకూడదు, మరి ఎక్కువ పెడితే మనకి క్లాత్ అనేది సరిపోదు. ఈ విధంగా అయితే కట్ చేసుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఈ విధంగా మార్కింగ్ చేసిన దాని విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ నాకు క్లాత్ అయితే అటాచ్ చేయాలండి, ఎందుకంటే నాకు ఇక్కడ క్లాత్ అనేది తక్కువ ఉంది. నేను ఖర్చు పెట్టుకున్నా ఈ విధంగా వన్ ఇంచ్ అనేది ఖర్చు పెట్టుకున్నా. ఆ ఖర్చు దగ్గర అయితే మనము పఫ్ అనేది స్టార్ట్ చేయాలి కుచ్చు కుచ్చులు పెట్టేటప్పుడు. నేను ఇక్కడ మీకైతే చూపిస్తాను. ఈ విధంగా చూసుకోవాలి ఫస్ట్, మనకి సరిపోతుందా లేదా అనేది చూసుకుంటే సరిపోతుంది. చూసుకున్న తర్వాత ఇంకా స్టార్టింగ్ నుంచి మనం కుచ్చు అయితే పెట్టుకోవాలండి. ఖచ్చితంగా మనం మిడిల్లో టక్స్ ఇచ్చాం కదా, అదైతే మిడిల్లోకి రావాలి. అటు ఇటు టక్స్ ఇచ్చినట్టు అక్కడ నుంచి అయితే మనము కుచ్చు అనేది స్టార్ట్ చేయాలి. మీకైతే ఈ విధంగా చూపిస్తానండి. ఫస్ట్ స్టార్టింగ్ నుంచి అయితే ఇక్కడ పెట్టేసుకున్నాను. కుట్టిన తర్వాత ఇక్కడ కుచ్చు పెట్టేటప్పుడు అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. టక్స్ అయితే ఇచ్చినా కదా, నేను ఇక్కడ సూదితోటి అయితే ఫ్రిల్స్ అనేది పెడుతున్నాను. సూదితో ఫ్రిల్స్ పెడితే మనకి చిన్నగా వస్తాయి, చాలా నీట్గా కనిపిస్తుంది. దానికోసం అయితే నేను ఎప్పుడు సూదినే యూజ్ చేస్తాను. ఒకవేళ మీరు దేంతో పెడతారనేది కింద అయితే కమెంట్ చేయండి. ఈ విధంగా అయితే ఒక సిక్స్, నేను నాలుగు లేకుంటే ఆరు అయితే ఇచ్చేస్తున్నానండి. అటుపక్క మూడు ఇటుపక్క మూడు అయితే పెట్టేసుకుంటున్నాను. చిన్న చిన్నగా ఫ్రిల్స్ అయితే పెట్టాను.
చాలా చక్కగా చూడండి ఎంత నీట్గా వచ్చిందో. అసలు కొంచెం కూడా ఎక్కడే కానీ ముడతలు అనేటివి రావు, చాలా నీట్గా వచ్చిందండి. బ్లౌజ్ ఫిట్టింగ్ కూడా చాలా బాగా కుదిరింది. ఈ విధంగా అయితే కుట్టయితే వేసేసుకోవాలి. ఇంకా మనము పఫ్ హ్యాండ్స్ కుట్టేటప్పుడు ఖచ్చితంగా అయితే లోత్ అనేది ముందే తీసుకోవాలండి, లేకుంటే కనుక ముడతలు అనేటివి వస్తాయి. ఒకసారి మీరు ట్రై చేయండి, ముడతలు తీయ తీయకుండా తర్వాత తీసిన తర్వాత మీరైతే అబ్జర్వ్ చేయండి. ఖచ్చితంగా ముడతలు తీయకుంటే, అంటే నార్మల్గా మనము పఫ్ కదా ఏం అవసరం లేదు కదా ఫ్రంట్లో షేప్ తీయడం అని అనుకుంటారు. లేదండి, ఖచ్చితంగా షేప్ అయితే తీయాలి, లేకుంటే మనకి ముడతలు అనేటివి వస్తాయి. ఇదండి ఇవాళ వీడియో అయితే. చూడండి ఎంత నీట్గా ఉందో.